muharram అంటేనే మనకు గుర్తొచ్చేవి మూడే మూడు. ఒకటి పీర్లు, రెండు అగ్నిగుండం, మూడోది తప్పెట్లు. ముహర్రం ఇస్లాం క్యాలెండర్ పరంగా మొదటి నెల, కానీ వేడుకల కోసం కాదు, బాధ భావనలకు త్యాగంగా గుర్తుగా జరుపుకునే రోజు. మన ఆంధ్రప్రదేశ్లో ముహర్రం బాగానే జరుపుకుంటారు. హిందూ ముస్లింలు కలిసి ఊరేగింపులో పాల్గొంటారు. కానీ గత ఐదు సంవత్సరాల నుంచి మనం చూస్తున్నట్లయితే ముస్లింలు ఈ ఊరేగింపులకు దూరంగా అయిపోతున్నారు. ఎందుకంటే ఇది సంబరాలు చేసే పండగ కాదు. కర్బలా మైదానంలో ఇమామే హుస్సేన్ చూపించిన ధైర్య సాహసాలు, చేసిన త్యాగాలని గుర్తు చేసుకొని బాధపడే రోజు. కానీ వాళ్ళ త్యాగమే ఇస్లాం పునాదిగా నిలిచింది. చిన్నప్పుడు తెలియక ఈ పండగను చాలా సంబరాలతో చేసుకున్నాం. కానీ ఇప్పుడు తెలిసాక ఆ దేవునితో చాలా క్షమాపణలు అడుగుతున్నాం. మొహర్రం రోజున మనం చేయవలసిన పనులు ఉపవాసాలు ఉండాలి. ఎవరికైతే తినడానికి అన్నం కూడా ఉండదో వాళ్ళకి భోజన సౌకర్యాలు కల్పించాలి. కర్బలా యుద్ధ వీరుల్ని గుర్తు చేసుకొని మంచి పనులు చేయాలి. మొహర్రంలో మనం చూసినట్లయితే హిందూ ముస్లిం అనే భావనను పక్కన పెట్టి ఐక్యతగా ఇద్దరం కలిసి అన్నాతమ్ముల్లాగా కలిసి ఈ పండగను చేస్తారు. మొహర్రం ఒకటి మనకు నేర్పిస్తుంది, ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో హిందూ వేరే ముస్లిం వేరే అనే మాటలు వినబడుతున్నాయి. కానీ మొహర్రం ద్వారా మనమంతా ఒకటే అని ఒక ఐకమత్యాన్ని, ఒక యూనిటీని చూపిస్తుంది. ఈ మొహర్రంలో మనం చూసినట్లయితే చాలా ఎక్కువగా పల్లెటూర్లలో గొడవలు అవుతూ ఉంటాయి. ఇది కూడా ఎందుకంటే మా స్వామి గొప్పోడంటే మా స్వామి గొప్పోడని. ముందుగా మీరు ఈ పండగ ఒక చరిత్రని తెలుసుకోండి. ఆ తర్వాత మీకే అనిపిస్తుంది మనం ఇంతగా గొడవ పడుతుండేది దీనికోసమా అని చెప్పి. ముందు తరాల్లాగా ఎవరేమి చెప్పినా తల వంచుకొని నిజమేలే అని పనులు చేసుకుని పోయే జనరేషన్ కాదు. జనరేషన్ ఇప్పుడు డెవలప్ అయిపోయింది. ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని తెలుసుకొని పనులు చేస్తున్నాడు ఇప్పుడు. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ బటన్ నొక్కి ఈ వీడియో వేరే వాళ్ళకు పోయేలాగా చూడండి.